కొంతమందికి భర్తలో తాగకుండా ఉంటే బాధ తెలుసా? ఈ కోణం ఇప్పుడు దాకా మీరు తాగిపోతూ భర్తతో బాధపడుతున్నారు. తాగని భర్తతో భార్య తాగలేదా? తాగితే వస్తా వస్తా చికెన్ పకోడీ తెస్తాడు, బిర్యానీ తెస్తాడు, జాయింట్లు తెస్తాడు. వాళ్ళు తాగకుండా వచ్చాడు నాయన, తెస్తాడు అనుకున్నానే తాలేదే, తాగితే అన్నీ వస్తాయే అప్పో సొప్పో. తాగకుండా వచ్చాడు, ఇది తాగకుండా వచ్చాడు, తాగి తంతే తినడు నాలుగు తన్నులు, రోజు బిర్యానీ, రోజు జాయింట్, రోజు కోడిగుడ్లు, రోజు లాలీపాప్లు అన్నీ తింటానే. వాడు తాగితే వాడు ఆడేం తింటాడు, ఇంత తిరగా పడిపోతాడు. మిగిలి మొత్తం వీళ్ళు ఆరగిస్తారు. కొంతమంది తాగుబోతు భర్త మారితే బాధ, ఆడు మారకూడదు, మారితే బాధ. మారాలని కోరుకోవాలి. స్తోత్రం. కొంతమంది భర్తలు ఎంత తాగుతున్నా ఆ అంశం మాత్రం బెటరు. ఏ అంశం? అయ్యా నా భర్తను మార్చయ్యా అనరు. వాడు మారితే వీళ్ళకి మళ్ళా బిర్యానీలు ఉండవు రోజు.